चाट।
చూడండి, వేప చెట్టు పెద్ద మానైపోయింది అనమాట. ఇంత వేప చెట్టు ఎక్కడన్నా మనం చూసుంటామా? చాలా పెద్దది అనమాట. కొన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాల వయసు ఉండేటువంటి చెట్టు అది.
अंग्रेजों के बनाए Motilal Nehru medical college.
కాలేజ్ ఇది Motilal Nehru medical college Prayagraj.
जी।
ఇది లోపల చూడండి. కాశీ పర్యటనలో ఆఖరి రోజు ఇంకా అన్ని పనులు పూర్తి చేసుకొని ఇంకా ఒక బఫర్ టైం పెట్టుకున్నాను. ఒక హాఫ్ డే అయితే ఆ బఫర్ టైం పెట్టుకున్నాం. ఆ గెస్ట్ హౌస్లో, ప్రయాగరాజ్ గెస్ట్ హౌస్లో ఉండి రిలాక్స్ అయ్యి కూల్గా స్నానం అది చేసి మొత్తం లగేజ్ అన్నీ సర్దుకుని మళ్ళీ ప్రయాగరాజ్ సంగం అనే స్టేషన్ ఉన్నదండి. అంటే 2-3 స్టేషన్లు ఉన్నాయి. అందులో సంగం అనే స్టేషన్కి మేము తిరిగి బయలుదేరి వచ్చామండి. ఇప్పుడు ఇది ప్రయాగరాజ్ సంగం స్టేషన్ అనమాట. ట్రైన్లో ఉన్నటువంటి ప్రయాణికులు అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా స్టేషన్కి చేరుకుంటున్నారండి. అంటే కొంతమంది ప్రైవేట్గా వెళ్ళారు, మేము మాలాగే కొంతమంది ప్రైవేట్గా వెళ్ళిపోయారన్నమాట అండి. వాళ్ళందరికీ ఏంటంటే డెడ్ లైన్ 6 o'clock పెట్టారన్నమాట అండి. ప్రయాగరాజ్లో 6 o'clockకి చేరుకోవాలని చెప్పారు. మేము వచ్చేసాం ముందే, మిగతా వాళ్ళు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారన్నమాట అండి స్టేషన్. వీళ్ళందరికీ కూడా ఐఆర్సిటీసీ మేనేజర్స్ ఉంటారు, వాళ్ళు మానిటరింగ్ చేస్తూ ఉంటారు అన్నమాట. వీళ్ళందరికీ కూడా కామన్గా వాట్సాప్ గ్రూప్ ఒకటి పెట్టారు, అందులో మెసేజ్ చేస్తూ ఉంటారు. అట్ the same time ఎవరైనా ఇంకా రావాల్సిన వాళ్ళు ఉంటే కనుక ఫోన్స్లో అలర్ట్ చేస్తారు, మీ ట్రైను ఇప్పుడు బయలుదేరటానికి సిద్ధంగా ఉంది, మీరు రెడీ అని. మీకు ఎక్కడ చూసినా ఇలాంటి ఆధ్యాత్మిక భజనలు, పూజలు ఇవే జరుగుతూ ఉంటాయండి. కాశీ, ప్రయాగరాజు, ఇవి నైమిశారణ్యం, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ మనకి ఒక స్పిరిచువల్ ఎన్విరాన్మెంటే కనబడతా ఉంటుందండి మనకి. ఎందుకంటే ఇవన్నీ కూడా టెంపుల్ సిటీస్ కదండి, దాదాపుగా అన్నీ ఉంటాయి. ఈయన మాకు ప్రోటోకాల్ మేనేజర్గా వచ్చినటువంటి ఒక ఏఎస్ఐ అనమాట అండి. మాకు ఎంత బాగా చూసారంటే, ఇతను పోలీస్ కాదండి, నిజంగా పెద్ద గైడ్ అనమాట. ప్రయాగరాజ్ని ఒడిసి పట్టేశాడనమాట అండి ఈయన. మొత్తం అన్ని గుళ్ళు చక్కగా చూపించి చాలా హాస్పిటాలిటీ బాగా ఇచ్చి, నిజంగా వాళ్ళ పై ఆఫీసర్స్ ఏం చెప్పారో తెలియదు కానీ మాకైతే మాత్రం మంచి ప్రోటోకాల్ హాస్పిటాలిటీ ఇచ్చాడండి. చాలా బాగుంది. Thanks to police officer అండి. ఇంకా ఇవన్నీ కూడా జ్ఞాపకాల దొంతరలు అన్నీ కూడా మూటగట్టుకుని మళ్ళీ మా ట్రైన్లో తిరుగు ప్రయాణం అయ్యామండి. చక్కగా సాఫీగా జరిగిపోతుంది. ఎందుకంటే 36 గంటల పాటు నిర్విరామంగా మళ్ళీ ఇదే ట్రైన్లో మేము ప్రయాణం చేయాల్సి ఉంటుంది.
ప్రతిసారి మనం ట్రైన్లో కూర్చుంటే బోర్ కొడతా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో వివిధ రాష్ట్రాల్లో వచ్చేటువంటి స్టేషన్లలో దిగటం, సరదాగా కంచేపు అక్కడ అటు ఇటు నడవటం, ఇవన్నీ చేయటం, మళ్ళీ బయలుదేరేటప్పుడు వెళ్ళిపోవటం. ఎక్కడ హాల్ట్ ఉండదు, ఎక్కడైనా క్రాసింగ్స్లో ఉన్నప్పుడు మాత్రం ఉంటుంది అనమాట.
వండాగ్రామ్ అటండి, వెస్ట్ బెంగాల్లో ఒక స్టేషన్. వర్షం పడుతుంది ఓ పక్కనే, చినుకులతో భలే అందంగా కనిపించిందండి ఈ స్టేషన్. వర్షం బాగా రైజ్ అయిపోతుంది నెమ్మదిగా.
ప్రయాగరాజ్ దగ్గర బయలుదేరింది మొదలండి రాజమండ్రి వచ్చేదాకా కూడా 36 గంటల పాటు అలా చినుకు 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 పడతానే ఉందండి. అందులోకి ఇలాంటి వాతావరణంలో చినుకు చినుకు పడుతున్నప్పుడు ట్రైన్లో కానీ కార్లో కానీ ట్రావెల్ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట అండి.
ఇది వెస్ట్ బెంగాల్లోని పీర్ ధోబా అటండి స్టేషను. అంటే ఈ పేర్లు కూడా మనం అసలు ఎప్పుడూ వినలేదు అసలు. అన్ని రకాల స్టేషన్లు చూస్తున్నాం. అయితే ఈ స్టేషన్లన్నీ కూడా పాత ఓల్డ్ స్టైల్లోనే ఉన్నాయి, ఇంకా ఆధునీకరించలేదు. మన వైపు స్టేషన్లు చాలా డెవలప్ చేసేస్తున్నారు. అయితే పాత ప్రకృతి అందాల మధ్యనే ఈ స్టేషన్లు ఇంకా ఉన్నాయి చూడండి. ఇంకా వెస్ట్ బెంగాల్లో ఒక స్టేషన్ అన్నమాట ఇది. మన ట్రైన్ ఇక్కడ సిగ్నల్ కోసం ఆగింది. భారత్ గౌరవ యాత్ర తిరుగు ప్రయాణంలో భాగంగా మేము ఉన్నామండి. ప్రస్తుతం జార్ఖండ్ దాటి వెస్ట్ బెంగాల్లో ఉన్నామన్నమాట. నెక్స్ట్ ఒరిస్సా వచ్చిన తర్వాత మన ఆంధ్రాలోకి ఎంటర్ అవుతాం. మేబీ రేపు మార్నింగ్కి ఆంధ్ర ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. క్లైమేట్ చాలా కూల్గా ఉందండి, వెదర్ అది కూడా చాలా బాగుంది, చక్కగా ఉందన్నమాట అండి. పిల్లల మధ్యన మా ప్రయాణం, తిరుగు ప్రయాణం కొనసాగుతుందన్నమాట అండి. చూసారా, మా ఊరు పక్కనే పెన్నాడ అనే ఒక స్టేషన్ ఉందండి, భీమవరం పక్కనే. ఆ స్టేషన్ పూర్వం ఇలాగే ప్రకృతి మధ్యన ఉండేదండి, చాలా అందంగా ఉండేది. కానీ ఆధునీకరణలో భాగంగా కూడా అదంతా కూడా పోయి ఇప్పుడు మోడర్నైజేషన్ అయిపోయింది అనమాట. పూర్వం మా ఊరికి పక్కనే అనమాట ఆ స్టేషన్. అది ఆ స్టేషన్ గుర్తొస్తుంది నాకు ఇది చూస్తూ ఉంటే కనుక. సిగ్నల్ కోసం వెయిట్ చేస్తుందండి మా ట్రైను. లాస్ట్ భోగి అనమాట మాది, అంటే A1 కాబట్టి మాది లాస్ట్ భోగి అనమాట. ఎందుకంటే నేను చాలా ప్రయాణాలు చేశాను, కానీ ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. మనం ఫ్లైట్ ఎక్కామనుకోండి, ఇక్కడ ఎక్కుతాం, అక్కడ దిగుతాం, మళ్ళీ బ్యాగేజ్ తీసుకుంటాం, వెళ్తాం. ఇది అలా కాదు, రకరకాల స్టేషన్లు, రకరకాల ప్రకృతి మధ్యన సాగేటువంటి ప్రయాణం చాలా చాలా అద్భుతంగా ఉంది. భారత్ గౌరవ యాత్రలో భాగంగా మేము తిరుగు ప్రయాణంలో ఉన్నాం. ప్రస్తుతం వెస్ట్ బెంగాల్లోని పిఆర్ దోబా అనేటువంటి స్టేషన్లో ఉన్నాం. ఈ పేర్లు కూడా ఎప్పుడు వినలేదు మనం, ఈ స్టేషన్ కూడా ఎప్పుడు చూడలేదు అన్నమాట. ఇదే ఫస్ట్ టైము. ఇది మనం జార్ఖండ్ దాటి వెస్ట్ బెంగాల్ వచ్చాం, దీని తర్వాత ఒరిస్సా దాటి ఆంధ్రాలోకి ఎంటర్ అవుతాం అన్నమాట. మేబీ రేపు మార్నింగ్కి వెళ్తాం బహుశా. ప్రయాణం అయితే కనుక చాలా హ్యాపీగా ఉంది. మనకి ఊరు పేరు తెలియనటువంటి స్టేషన్లో ఆగటం, అక్కడ వాతావరణం, అక్కడ జీవనశైలి, అక్కడ ఆహారం ఇవన్నీ చూస్తూ ఉంటే కనుక భలే గమ్మత్తుగా ఉంటుందండి. ఈ ప్రయాణం చాలా చాలా నీట్గా ఉంది. సిగ్నల్ ఇచ్చేసాడు, వెళ్ళిపోతున్నా అండి. చాలా సాదాసీదాగా ఉన్న ఈ స్టేషన్లో చూడండి, ఓ పక్కన ఆవులు మేస్తున్నాయి, ఓ పక్కన గడ్డి కోసుకుని కూడా వెళ్తున్నాడు. స్టేషన్ ఎన్విరాన్మెంట్ ఏమీ లేదు, మామూలుగా చాలా సాదాసీదాగా ఉంది. వీళ్ళు ఐఆర్సిటీసీ సిబ్బంది అండి. పాపం వీళ్ళు చాలా కేర్ టేకింగ్ చేసుకున్నారు. ప్రతి భోగికి ఇద్దరు ముగ్గురు ఉంటారన్నమాట. ఈయన పేరు తేజ, ఆయన పేరు సింగ్. ప్రతి భోగికి ఇద్దరు ముగ్గురు కేర్ టేకర్స్ ఉంటారు. ప్రతి క్షణం వీళ్ళు ఏం కావాలన్నా, టీ కాఫీ కావాలన్నా, టిఫిన్ కావాలన్నా, వాటర్ బాటిల్ ఏది కావాలన్నా కూడా వీళ్ళు చాలా కేర్ టేకింగ్ చేస్తారన్నమాట. వీళ్ళు ఐఆర్సిటీసీ సిబ్బంది అన్నమాట. మనలో 8 రోజులు కలిసి ఉంటాం కదండి, అందరూ కూడా ఒక ఫ్రెండ్షిప్ మాదిరిగా అయిపోయామాట. అందరూ కూడా పేర్లు తెలిసిన, ఏ ఊరు ఏంటి అని పరిచయాలు ఏర్పడినాయి కదా, ఆటోమేటిక్గా ఫ్రెండ్షిప్ ఏర్పడిపోతుంది అన్నమాట.